విశ్వాస జీవితంలో మూడు రకాల ఆత్మీయ ఎదుగుదల కలిగిన వారు ఉన్నారని వాక్యం స్పష్టంగా చెప్తుంది. చిన్నపిల్లలు, యవ్వనస్తులు, తండ్రులు అని. దేవుడు నా తండ్రి, ఆయన నా పాపములన్నిటినీ క్షమిం క్రీస్తులో క్షమించాడు అని గ్రహింపు కలిగిన మొదటి వారు చిన్నపిల్లలు అని. వారు పాలు తాగే పసివారు అని. యవనస్తులు అంటే వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా వాక్యమును ఆధారం చేసుకొని జయించినటువంటి క్రీస్తులో నేనున్నాను గనక ఈ పరిస్థితులన్నిటినీ నేను ఖచ్చితంగా జయిస్తాను అని విశ్వాసంతో వాక్యం మీద ఆధారపడి జీవించేవారు యవ్వనస్తులు అని. తండ్రులు అని అంటే దేవుని నీతి గురించి స్పష్టమైన గ్రహింపు, అవగాహ అవగాహన కలిగి ఉన్నవారు మాత్రమే కాకుండా దేవుని సమాధానముతో నింపబడి దేవుని ఆత్మచేత ఎల్లప్పుడూ ఆనందంతో నడిపించబడుతూ, అంటే పౌలు చూడండి, జైల్లో ఉన్నప్పుడు ఆయన స్తుతించడం మాత్రమే కాదు, ఆయన లెటర్స్ కూడా జైల్లో నుంచే రాశారు. ఆనందించండి దేవుళ్ళు అని చెప్పారు. అలాగా అలాగా దే పరిశుద్ధాత్మ యందలి ఆనందం కలిగిన వారై అనేకులని వాక్యం వైపు నడిపించడము అంటే ఆయన అనుభవిస్తున్నటువంటి నీతి, సమాధానము, నెమ్మదిలోనికి అనేకులని స్పిరిచువల్ మెచ్యూరిటీలోకి, ఆత్మ యొక్క లోతుల్లోనికి నడిపించగలిగినటువంటి శక్తితో నింపబడిన వారు అని. అక్కడి వరకే అయిపోతుందా? కాదు. నేర్చుకోవాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరికి ఇంకా ఇంకా ఆయన నేర్పిస్తూనే ఉంటారు. కనుక నేను నేర్చుకున్నది, నేను విన్నది మాత్రమే సత్యము అని ఎప్పుడూ అనుకోవద్దు. మీరు నేర్చుకోవాలని ఆశ కలిగి హృదయాన్ని దేవుని తట్టు తిప్పినప్పుడు ఆయన వాక్యంలో ఉన్న అనేక మర్మములను ఆయన బోధిస్తారు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, దేవుడు బయలుపరిచే ఆ మర్మములే నీవు దేవుని అందలి నీతి సమాధానమును ఆనందించడానికి, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుకి, నీ ఆశీర్వాదానికి మార్గములు అని ఎప్పటికీ మర్చిపోవద్దు.